డా.నాగ సూరి వేణుగోపాల్ సంపాదకత్వంలో వెలువడిన గాంధీ యే మార్గం వాల్యూమ్ త్రీలో మనది పద్నాలుగవ భాగం ఆరు పది ఇరవై నాలుగు. కొత్త తరం రచయితలందరి గురించి అయిపోయింది, వాళ్ళు రాసినవన్నీ. ఇప్పుడు పాత కెరటాలని మొదలుపెట్టి నార్ల వెంకటేశ్వరరావు గారి వ్యాసంతో ప్రారంభిస్తారు. యుగ పురుషుడని రాశాడు ఆయన. అది మల్ల యుద్ధమే కానివ్వండి, మహాసంగ్రామమే కానివ్వండి, దానికి ప్రతిపాదిక కింద సూత్రత్రయమే: దెబ్బ కాసుకోవడం, దెబ్బ కొట్టడం, కదిలిపోవడం. బాల్టాక్ అని ఒక నవల్లో తాను సృష్టించిన ఒక సైన్యాధికారిని గురించి రాస్తూ యుద్ధంలో దెబ్బ తినకుండా దెబ్బ కొట్టడానికి అతడు ప్రయత్నించేవాడు. వాస్తవానికి యుద్ధ సందర్భంలో దెబ్బ కొట్టడం అనేది ఎవరైనా ఎదుర్కోవాల్సిన ఏకైక సమస్య. దెబ్బ తినకుండా కాసుకోవాలన్నా, దెబ్బపై దెబ్బ తీయాలన్నా స్తబ్దుగా నిలవటం అనేది కుదరదు. ఈ సందర్భంలోనే కదలికకు ప్రాధాన్యం ఉందంటున్నారు. మన పురాణాల్లో భీష్మ ద్రోణాచార్యులేమి, కర్ణార్జునులేమి, ఇతర అతిరథ మహారథులైన పాశ్చాత్య చరిత్రలో Alexander, Hannibal, Marlborough, Napoleon, Wellington, Moltke, Foch మొదలైన వాళ్ళైన మొన్నటి ద్వితీయ ప్రపంచ సంగ్రామంలో విఖ్యాతి పొందిన Rommel, Rundstedt, Kesselring, Timoshenko, Rykov, Konev, Konev, Alexander Montgomery, Eisenhower, MacArthur మొదలైన వాళ్ళైన యుద్ధ నిర్వహణలో సాధించిన విజయాల కీలకం దెబ్బ కాచుకుంటూ దెబ్బతి. మాంట్గోమరి అంటే అలబామా రాష్ట్రం, అమెరికా, దాని రాజధాని. మా గోపాలకృష్ణ గారు ఉండేటువంటి హంట్స్ వెళ్ళి వెళ్ళాలంటే దీని మించిగా వెళ్ళాలి, మాంట్గోమరి మీదుగా వెళ్ళాలి. అలా వెళ్ళాను నేను అప్పుడు. దెబ్బ కాసుకోవటానికి ఆ మాంట్గోమరిలోనే మార్టిన్ లూథర్ కింగ్ కొన్ని లక్షల మందితో బ్రహ్మాండమైన సత్యాగ్రహ యాత్ర చేశారు. దెబ్బ కాసుకోవటానికి ఉపకరించేది కవచం, దెబ్బ తీయటానికి సాధనం ఆయుధం. అది నుంచి ఆది నుంచి ఇవాల్టి వరకు యుద్ధ పరిశ్రమ పరిశీలిస్తే దాని సారాంశం అంతకంతకు దుర్భేదమైన కవచాన్ని, అంతకంతకు విధ్వంసకరమైన ఆయుధాన్ని కనిపెట్టడానికి నిరంతర సంశోధనమే అని అర్థం.
సర్వ దుర్భేద్య కవచం కోసం, సర్వ విధ్వంసక మారణాయుధం కోసం సాగి సాగుతున్న నిరంతర పరిశోధనలో త్వరిత గమనాన్ని సాధించటానికి యత్నం జరిగి జరుగుతుంది కూడా. అలాగే ఆదిలో మానవుడు కేవలం మల్ల యుద్ధమే చేసి ఉండొచ్చు. తర్వాత వడిసెల, తర్వాత గద, గండ్రగొడ్డలి, కత్తి, ఈట, బల్లాలు, ఆ తర్వాత తుపాకి, ఫిరంగి, ఆ తర్వాత రైఫిల్, మర తుపాకీ, ట్రెంచ్ మోటార్, భారీ ఫిరంగి, ఇప్పుడు Tommy gun, automatic rifle, self propelled gun. ఈ విధంగా అంతకంతకు దూరం నుంచి అంతకంతకు వేగంగా, అంతకంతకు ప్రచండంగా ప్రయోగించటానికి అనువైన ఆయుధాలు వాడుకలోకి వచ్చాయి. Major general J F C Fuller పేరు చెప్పినట్టు ఆయుధాల ప్రయోజనాలు చంపడం, గాయపరచడం, భయంతో వణికించడం. నిన్నటి ఆయుధాల కంటే ఇవాళ్టివి ఈ ప్రయోజనాలు విధు ఎక్కువగా సాధిస్తారు. రేపటివి ఇవాల్టి వాటి కంటే ఎక్కువగా సాధించగలవు. ఇక కవచ విషయంలో ఈనాటికి అంతిమ పరిణామం నేటి యుద్ధ నౌక అని చెప్పచ్చు. నేటి యుద్ధ నౌకకు పన్నెండు అంగుళాలకు పైగా మందపు మేలు రకం ఉక్కు రేకు కవచంగా ఉంటుంది. కాగా గమన విషయంలో ఇప్పటి అంతిమ పరిమితి నేటి సరికొత్త యుద్ధ విమానాలు. నేడు ధ్వని ప్రసారం కంటే వేగం అంటే సూపర్ సానిక్ ప్రయాణించగలిగిన రాకెట్ బాంబులు ఉన్నాయి. యుద్ధ సాధనంగా ట్యాంక్ ప్రత్యేకత ఏమిటంటే ఎవరికైనా తోచగల విషయాలు ఇవి. కవచం కలదు కనుక అది దెబ్బ కాచుకోగలదు. ఫిరంగి మరతుపాకులు ఉన్నందున అది దెబ్బ తీయగ. గంటకు ముప్పై మైళ్ళ వేగంతో అవసరాన్ని బట్టి అది ముందుకో వెనక్కో పక్కకో వెళ్ళి తిరిగిపోగలదు. ఈ విధంగా యుద్ధ విద్యకు ప్రతిపాదికాలైన సూత్రత్రయాన్ని అంతర్భూతం చేసుకోవటమే యుద్ధ ట్యాంక్ ప్రత్యేకత. ఇక సూపర్ ఫోర్ట్రెస్ విమానం ప్రత్యేకతను ఆలోచిస్తే దానికి ఫైటర్ విమానానికున్న వేగం లేకపోయినా ఏ ఫైటర్ ఎగిరి వెళ్ళలేనంత ఎత్తు ప్రయాణం చేస్తుంది. వేల కొలది పౌనుల తూకం గల బాంబులు అది వేసి వచ్చేస్తుంది, వెనక్కి రాగలదు. ఎంత మేరకు విస్తరించడానికి వీలుందో అంత మేరకు విస్తరించ చేయ విస్తరింపు చేయబడిన దౌర్జన్యపూర్వక చర్యే యుద్ధమని ఆధునిక యుద్ధ పద్ధతులకు మూల పురుషుడని చెప్పదగిన కార్ల్ ఫాన్ క్లోజోవిట్ అంటారు.
వడిసెల ద్వారా రాళ్ళు ఎంత మేరకు వెళ్ళగలవు అంత మేరకు విస్తరింపచేయబడిన దౌర్జన్యపూర్వక చర్య ఆటవిక మానవుడి యుద్ధం. ట్యాంకులు, భారీ ఫిరంగులు, నలభై యాభై వేల టన్నుల యుద్ధ నౌక, సూపర్ ఫోర్ట్రెస్ విమానం, రెక్కల బాంబు, రాకెట్ బాంబు మొదలైన వాటికి ఎంత రేంజి ఉందో, ఎంత మేరకు అవి విస్తరింపబడ్డాయో దౌర్జన్యపూర్వక చర్య ఆధునిక మానవ యుద్ధం. నిన్న మన ఇజ్రాయిల్ని వణికించిన హిజ్బుల్లాలు, హిజ్బుల్లాలను వణికించిన ఇరాన్, ఇరాన్ కుట్టిన దెబ్బలు ఇవన్నీ చూస్తూనే ఉన్నా నిన్న మొన్న నా రోజే. కానీ ఇంతటితో కూడా అది ఆగల. కలచిన రెండు మూడు నెలలలోనే దివిసీమలు ఊహాతీతంగా దీని సీమ అంటే భారీ సరిహద్దు వ్యాపించి హీరోషీమాపై ప్రయోగించబడిన ప్రళయం బాంబుతో పోల్చితే ట్యాంకులు, భారీ ఫిరంగులు, యుద్ధ నౌకలు, జెట్ విమానాలు, రాకెట్ బాంబులు మొదలైన వడిసెల రాతితో సమానమై. అంతేకాదు, హీరోషీమాపై ప్రయోగించబడిన ఆ జపనీస్ నగరాన్ని దాని అశేష ప్రజలు నామరూపరహితం చేసిన ప్రళయం బాంబు ఆ తర్వాత నిర్మించబడిన వాటి ముందు కేవలం ఒక నేల టపాకాయ. అయితే ఇంతటితోనైనా ఇతోధిక విధ్వంసక మారణాయుధాలకై సంశోధన పరిశోధన ఆగిపోదు ఆగిపోగలదని ఆశించగలమా? పరమాణు శక్తి కంటే ప్రచండ శక్తి యుద్ధ నిర్వహణ ఆలంబనం కావచ్చు కదా. అయినప్పుడు ఏ ఒక్క కిరణాన్నో ప్రసరింపచేసినంతనే మానవ కోటి మల్ల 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 మడి. కనుక యుద్ధమక్కల ఒక రే అంటే ఒక కిరణం ప్రసరింపజేస్తే నగరాలు నగరాలు భస్మం. దీన్ని కేవలం అతిశయోక్తిగా తోచిపుచ్చలేం. ఉన్మాదం పెరిగిపోయి ఏడాది క్రితం, ఆరు నెలల క్రితం కూడా, చివరికి మూడు నెలల నాడు సైతం ప్రళయం బాంబును పోలిన భీషణ మారణాస్త్రం సుసాధ్యమని ఎందరు ఊహించగలిగారు? అంచేత ప్రళయం బాంబే మారణాస్త్రాలతో తుట్ట తూతది చివరిదని భావించరు. యుద్ధ పిపాసా పరితృప్తికై వడిసెలలో రాయి పెట్టి గిర్ర గిర్ర తిప్పి విసరడం నుంచి పరమాణువులు అంతర్భూతమై ఉన్న ప్రపండ ప్రచండ శక్తితో మహానగరాలను కనురెప్పులు అటామిక్ బాంబుతో కనురెప్పులో భస్మీపటలం చేసి వేయడం వరకు వచ్చిన మానవుడు దేశాలకు దేశాలని, ఖండాలకు ఖండాలని తుడిచిపెట్టగల నూతన ఆయుధాలు కనిపెట్టదా?
కానీ ఇది ప్రపంచాన్ని ఏ దిశకు తీసుకెళ్తోంది? సర్వ విధ్వంసం కోసమే కదా, స్వరూప వినాశనమే కదా. ఈ యుగ సంధ్యలో సర్వ వినాశపు అంచున విలయ ప్రాంగణంలో ప్రపంచం నిలిచి ఉన్న ఈనాడు గాంధీ శాంతి సందేశాన్ని మరింత ప్రత్యేకత, ఇతోధికమైన విశిష్టత లేవా? అహింసా పరమో ధర్మ అని హిందువులు ఉపనిషత్తులు ఉద్ఘోషించారు. ఈ సందేశాన్ని గౌతమ బుద్ధుడు ఇచ్చారు. ఈ ఉద్బోధనే యేసుక్రీస్తు చేశారు. ఇవాళ గాంధీ ఈ పురాతన ధర్మసూత్రాన్ని, ఈ మహిమాన్విత సూక్తిని కేవలం పునశ్చరణ చేయటలా, దానికి ఆయన ఒక కొత్త స్వరూపం చేకూర్చారు, ఒక కొత్త అర్థాన్ని కల్పించారు, ఒక కొత్త శక్తిని ఆపాదించారు. ఆ కొత్త స్వరూపం సత్యాగ్రహం, ఆ కొత్త అర్థం సహాయ నిరాకరణ, ఆ కొత్త శక్తి శాంతి సమరం. ఆ శాంతి సమరానికి కావలసింది బాహుబలం కాదు, ఆత్మబలం. శతఘ్నులు కావు, సౌజన్యం. విమానాలు కావు, వినయం. కాల్బలాలు కావు, కారుణ్యం. ప్రళయం బాంబులు కావు, ప్రపంచ క్షేమాభిలాష. ఇక దీనితో విజయం ఎవరికి ఎక్కువ మారణాయుధాలున్నవో వాళ్ళది కాదు, ఎవరికి ఎక్కువ సత్య నిరతి ఉందో వాళ్ళ. కనుక ఎవరెక్కువ ఎక్కువ రక్తపాతం జరపగలరు వాళ్ళ కాదు, ఎవరు ఎక్కువగా ఆత్మార్పణం చెయ్యగలరు విజయం వారు. అలాంటి శాంతి సమరం విజేతలాగా పరాజితుని కూడా గొప్పవాణ్ణి చేస్తుంది. అన్యాయాన్ని ఎదుర్కోవడానికి, అధర్మాన్ని ప్రతిఘటించడానికి, దాస్య శృంఖలాలను ఛేదించడానికి ఆయుధ బలాన్ని కాక ఆత్మబలాన్ని వినియోగించినప్పుడు మారణ అస్త్రాలే కాదు, సత్యాగ్రహాన్ని కూడా ప్రయోగించినప్పుడు Rotterdam, Coventry, Belgrade, Cassino, Berlin, Hiroshima మొదలుగా గల శ్మశాన ప్రతీకార వాంఛను నాటడానికై మరింత భయానక యుద్ధపు విషవృక్షాలు పెంచడానికైనా అవి నిలవవు, మిగలవు. ఏ సత్య ఈ సత్యాగ్రహ విధానాన్ని ప్రపంచం స్వీకరించగలదా? లేదా ఈ అహింసా సిద్ధాంతాన్ని మానవ కోటి శిరోధార్యంగా భావించగలదా? లేదు. ఆయుధ బలంతో, అధికార దర్పంతో ఇవాళ కన్ను మిన్ను కానకున్న పాశ్చాత్య ప్రపంచం గాంధీ సందేశాన్ని పెడచెవిని పెట్టచ్చు. కానీ బౌద్ధ మతం వలె గాంధీజం కూడా ప్రాచ్య ఖండానికి, ముఖ్యంగా పీడిత ప్రజాకోటికి శిరోధార్యం అవుతుంది.
ఇందుకొక సూచనే నిన్న ఇండోనేషియా ప్రజానాయకుడు రిపబ్లిక్ ప్రెసిడెంట్ చేసిన ప్ర ఈ ప్రకటనలో డాక్టర్ సుకర్నో తాను ఇండోనేషియా స్వాతంత్రాన్ని అహింసా పద్ధతిలో సాధించాలని కోరుచాయించారు. సుకర్ణుడు అంటే మంచి కర్ణుడు, మన పేర్లే వాడు పెట్టి వాళ్ళ విమాన సర్వీసు పేర్లు గరుడ విమానం. అది గాంధీ నాయకత్వం కింద అఖిల భారత కాంగ్రెస్ అనుసరిస్తున్న సూత్రాలు తాను హృద్గతం చేసుకున్నానని ఆయన చెప్పారు. దాస్య విముక్తికై, జాతీయ స్వాతంత్రానికై భారత ప్రజలతో పాటు ఇండోనేషియన్ ప్రజానీకం కూడా సత్యాగ్రహ అనే శాంతి సమరాన్ని సాధన చేసుకోబోతోందని డాక్టర్ సుకర్నో ప్రకటన యొక్క తా నేడు కాకపోతే రేపైనా బర్మా, మలయా, ఫ్రెంచ్, ఇండోనైనా ప్రజలు సైతం ఇండోనేషియన్ల అడుగుజాడలు అనుసరించి ఆంగ్ సాన్ సూకీ అనే ఆమె బర్మా విమోచన కోసం ఎన్నో బాధలు వచ్చింది, మీ అందరికీ తెలుసు. తాను అసి అహి తాను సిద్ధాంత వ్యాప్తికై, ఏ ధర్మ బోధకై, ఏ మత ప్రచారానికై తన జీవితాన్ని అంకితం చేశారు. అది భారతదేశపు సరిహద్దులు దాటి అన్యజాతుల హృదయాలలో సైతం స్థానం ఏర్పరచుకుంటున్నట్టు మొదటగా సూచించిన వాడే డాక్టర్ సుకర్నో. ప్రకటన కంటే గాంధీకి ఆయన డెబ్భై ఆరవ జన్మదినోత్సవ సందర్భంలో ప్రియమైన ఉపాయనం కానుక. ఈ విలువైన కానుక సౌరభవంతమైన పూజా పుష్పం ఉండగలవా, ఇంతకంటే గొప్ప పుష్పం ఉంటుందా అన్నాడు ఆంధ్రప్రభ రెండు అక్టోబర్ పంతొమ్మిది వందల నలభై ఐదులో తాను రాసిన సంపాదకీయంలో నార్ల వెంకటేశ్వరరావు. మిగిలిన విషయాలు రేపు.